ఇక బూడిదను వదలని మంత్రి పొన్నం, రాష్ట్రంలో ఆర్పీ ట్యాక్స్ దందా, ఫ్లాష్ రవాణాలో భారీ కుంభకోణం, అనుమతుల కంటే రెట్టింతలు రవాణా, రోజుకు మూడు వందల లారీల ఫ్లయాష్ రవాణా, ఒక్కో దానిపై ముప్పై వేల అక్రమ సంపాదన, ఎన్టీపీసీ తీరుపై ఢిల్లీలో ఫిర్యాదు చేస్తాం బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అంటూ కూడా చెప్పిన పరిస్థితి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానేమో గతంలో ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఆ ప్రభుత్వంలో ఎవరైనా ఎమ్మెల్యే ఏదైనా చేస్తే గాంధీ భవన్ ముంగట పిచ్చిలేసిన కుక్కలు లెక్క అరిసేలు. కానీ ఆ రోజు అరిసిన మోకాలే ఈరోజు దందా చేస్తూ ఉంటే మాత్రం మరి ముఖ్యమంత్రి గారు ఎందుకు మౌనంగా ఉంటున్నారు అనేది దీనికి ఆదేశాలు జారీ చేయాలి, దాని మీద విచారణ చేయాలి. మంత్రి మీద ఆరోపణ వచ్చినందుకు దానికి సంజాషి ఏంది, నీ కథ ఏం జరుగుతున్నది అనే వివరణ కోరాలి. మరి రేవంత్ రెడ్డి గారు మౌనం వెనక ఏంటి అనేది కూడా క్వశ్చన్ మార్కుగా మారిపోయింది. అంటే నువ్వెంత అంటే నువ్వెంత అంటారా, లేకపోతే నువ్వు మొన్న కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన నీ మాట నేనేందంటారా, లేకపోతే నేను మా నేను కూడా కాంగ్రెస్ పార్టీలో సీనియర్ అనే పంచాయతీ ఏంది అనేది కూడా మీరు ఆలోచించాలి. ఎందుకంటే కనీసం బూడిదని కూడా వదలలేని పరిస్థితిలో ఉన్నాడంటే ఈ తెలంగాణలో ఏం జరుగుతుంది తెలంగాణ బిడ్డలారా ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంత కుంభకోణం జరుగుతూ ఉంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎందుకు ఆదేశాలు జారీ చేస్తలేరు, దాని మీద ఎందుకు వివరణ అడుగుతలేరు, వాస్తవాలు ఎందుకు తెలంగాణ ప్రాంత బిడ్డలకు చెప్తలేరు అనేది ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. నీది లేకపోతే తెలంగాణ ఆగమైపోతుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా కదా, దాని తర్వాత ఏం జరుగుతుంది అనేది కూడా చెప్తా. ఇక ఇక్కడ ఎవరు అనుకుంటారు వీళ్ళందరూ?